హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో saggu biyyam upma రెసిపీ అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. సో ఉప్మా చేయడానికి ముందు మనం సగ్గు బియ్యాన్ని అయితే రెండు లేదా మూడు గంటల పాటు అయితే నానబెట్టుకోవాలన్నమాట. సో ఈ ఉప్మా రెసిపీని కాదు, సగ్గు బియ్యంతో వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు, మన టేస్ట్కి తగ్గట్టుగా చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం అయితే మనము ముందుగా నేను ఇక్కడ పల్లి పౌడర్ అయితే వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పుట్నాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ముందుగా మనమైతే పల్లీలు రోస్ట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. సగ్గు బియ్యాన్ని అయితే నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. సో రెండు మూడు గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మెత్తగా నానిపోవాలన్నమాట. సో సగ్గు బియ్యాన్ని కూడా సైడ్కి అయితే పెట్టేసుకొని పోపుకి పోపు కోసం అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని పోపు చేసుకున్న తర్వాత అందులోకి మీరు కావాలనుకుంటే మీకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ పొటాటో వేస్తున్నాను. కొన్ని పొటాటోస్ అయితే ఎక్కువనే వేస్తున్నానండి. మా బాబు పొటాటోస్ ఎక్కువగా ఉంటే తింటాడు, సో అనేసి ఇలా పొటాటోస్ అయితే ఎక్కువగా వేస్తున్నాను. మీకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను, బాబు ఎక్కువ కారం తినడు అనేసి. సో ఈ విధంగా పొటాటో పచ్చిమిర్చి వేసుకొని కాసేపు మగ్గించిన తర్వాత ఇందులోకి మనము మూడు నాలుగు వరకు అయితే వెల్లుల్లి రోట్లో కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ మనము రోట్లో దంచి పెట్టాలండి. మనం రోస్ట్ చేసినటువంటి పల్లీలు రోట్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకోవాలన్నమాట. ఈ విధంగా దంచుకున్న పల్లీల పౌడర్ని కూడా కాసేపు మగ్గిన తర్వాత వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్లో మీరు పుట్నాల పౌడర్ కానీ ఇంకా మీకు నచ్చిన పౌడర్ అయితే వేసుకోవచ్చు. ఇట్లా ఏ మనకు క్యాషూ నట్ కానీ బాదం పౌడర్ కానీ వేసుకొని చేయొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇది కాస్త మగ్గిన తర్వాత నెక్స్ట్ మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం ఎప్పుడైనా సరే మీడియంగానే ఉంచి చేయండి. లేదు మనకు హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే saggu biyam మెత్తబడిపోయి అడుగంటిపోతూ ఉంటాయి. కాబట్టి లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని చేయాలి. సో ఈ విధంగా చేస్తేనే మనకు సగ్ saggu biyam అనేవి అడుగంటకుండా ఉంట ఉంటాయి. సో నెక్స్ట్ ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, చిటికడంత ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే సిమ్లో పెట్టేసి చేయండి. మీకు వీలైనంత వరకు అయితే సిమ్లో పెట్టి చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధంగా వేసుకొని మళ్ళీ కాసేపు అయితే కలుపుకున్న తర్వాత మగ్గించుకోవాలి. సో నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం రోట్లో దంచి పెట్టుకున్నటువంటి పల్లీల పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా మొత్తం కలుపుకోవాలి అన్నమాట. ఈ విధంగా కలుపుకొని మనకి కొద్దిగా ఫ్లేములో ఒక థర్టీ సెకండ్స్ లేదా ఫార్టీ సెకండ్స్ వరకు అయితే మనము ఉంచేసి మనకి కొత్తిమీరతో సర్వ్ గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. సో ఇందులో టేస్ట్ కోసం అయితే నేను కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేశాను అనమాట. సో నిమ్మరసం చల్లారిన తర్వాత మనకు saggu biyyam upma చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి మీద అస్సలు వేయొద్దండి. సో ఈ విధంగా ఉప్మా చల్లారిన తర్వాత వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని కాసేపు అలా ఉంచేసి మీకు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి saggu biyyam upma రెడీ అయిపోయినట్టండి. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends and family members members family members కూడా వీడియో అనేది షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. సో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో మీకు నచ్చిన ఫ్రెండ్స్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thank you all of you.